Hello all, welcome back to DSR Cooking Diaries. ఈరోజు మీకు దీపావళి పండగ స్పెషల్ స్వీట్ రెసిపీ కజ్జాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలామంది చాలా కష్టంగా ఉంటుంది అనుకుంటారు కజ్జాయలు చేసేది, కానీ ఈ వీడియోలో మీకు కరెక్ట్ మెజర్మెంట్స్తో అలాగే కొన్ని టిప్స్తో మీకు చేసి చూపిస్తున్నానండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. 1.5 కేజీ అన్పాలిష్డ్ రైస్ అయినా రేషన్ బియ్యం అయినా తీసుకోండి. నేను ఇక్కడ అన్పాలిష్డ్ రైస్ తీసుకున్నానండి. ఈరోజు మీకు 1 కేజీ బియ్యంతో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కానీ నేను 1.5 కేజీ ఎందుకు చెప్పానంటే, ఒకవేళ మీకు పాకం ఎక్కువ అయిందనుకోండి, మీకు బియ్యం పిండి రెడీగా ఉంటుంది. సో మీరు బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇది టిప్ 1 అండి. నెక్స్ట్ మనం బియ్యంని 3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని బియ్యం నానే అంతా సరిపడా నీళ్ళు పోసుకొని ఒక్క రోజంతా మనము నానబెట్టుకోవాలండి. అలానే నీళ్ళు వేసి వదిలేయకూడదండి. ఎవ్రీ 5 to 6 hours మీరు నీళ్ళు మారుస్తూ ఉండాలి, లేకపోతే బియ్యం వాసన వస్తుందండి. బియ్యం ఎంత నానితే కజ్జాయలు అంత బాగా వస్తాయండి. ఇది టిప్ 2. ఇప్పుడు ఒక రోజంతా బియ్యం నానాయండి. ఇప్పుడు మీరు లాస్ట్గా ఇంకొకసారి బియ్యంని వాష్ చేసుకొని ఇలా నేను చూపించినట్టు జల్లిలో వేసుకొని ఒక 15 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. మీరు పెద్ద క్వాంటిటీలో చేసేట్లుంటే మెత్తని బట్ట మీద బియ్యం పరిచేసి ఒక 20 నిమిషాల పాటు ఆరనిద్దామండి. లైట్గా ఆరితే సరిపోతుంది. ఫ్యాన్ కింద పెట్టడం, ఎండకి ఆరనియద్దండి. ఇప్పటికి 10 నిమిషాలు అయిందండి. మనకి ఇంకా కొంచెం తేమ ఉంటుంది, ఆ తేమ మనకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిల్లు కన్నా తీసుకెళ్ళి లేకపోతే మిక్సీలో అన్నా వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీలోకి సగానికి బియ్యం వేసుకొని పొడి కొట్టుకోవాలండి. మనం మీకు చూపిస్తే ఇట్లా ముద్ద చేస్తే ముద్దకు వస్తుందండి. అంత తేమ మనకి బియ్యంలో సరిపోతుంది. ఇప్పుడు జల్లిలో వేసుకొని జల్లించుకోవాలండి. జల్లించేదానికి మీరు నున్న పిండి జల్లి తీసుకోవాలండి. అప్పుడే మనకి బియ్యం పిండి సన్నగా పడుతుంది. సో ఇప్పుడు అంతా జల్లించిన తర్వాత లాస్ట్లో మనకి కొంచెం రవ్వగా వస్తుందండి. ఇప్పుడు అది మళ్ళీ బియ్యం వేసేటప్పుడు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. జల్లించిన ప్రతిసారి బియ్యం పిండిని ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా చేస్తే మనకు బియ్యం పిండి ఆరకుండా ఉంటుంది. బియ్యం అంతా మిక్సీ పట్టి ఇలా జల్లించుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను 1 కేజీ బియ్యానికి 3/4 కేజీ బెల్లం తీసుకున్న, తురిమిన బెల్లము. దానికి నేను ఒక 5-6 స్పూన్లు తెల్ల నువ్వులు, కొద్దిగా నెయ్యి, అలాగే ఒక స్పూను ఇలాచీ పొడి తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ బెల్లంని కరిగించుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి బెల్లంని కరిగించుకోవాలి.
ఇలా అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లంని వడగొట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం ఫిల్టర్ చేసుకునేదానికి ఒకేసారి పెద్దగా ఉండే మందంగా ఉంటే పాత్ర తీసుకొని ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఈ పెనుముని స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ బెల్లం పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. సో ఇలా ఉడుకుతునేటప్పుడు ఏదైనా గరిటె తీసుకొని దగ్గరుండి పాకం వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ ఉండాలి. పాకం చూసేదానికి మీరు ముందుగానే ప్లేట్లో కొంచెం నీళ్ళు తీసుకొని పెట్టుకోండి. పాకం కొంచెం గట్టిగా అయిన తర్వాత పాకంని నీళ్ళలో వేసుకొని వచ్చిందా లేదా అని చూసుకుందామండి. ఇలా కొంచెం వేసుకున్న తర్వాత మీరు ఉంటకు వస్తుందా లేదా అనేసి చూసుకోవాలి. ఇప్పుడు నేను చూపించినట్టు ఇలా ఉంటకి వచ్చింది కదా, జెల్లీలాగా వచ్చింది. సో ఇది మనకి కరెక్ట్ పాకము, నేత పాకం. ఇలా పాకం తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వెంటనే 2 స్పూన్ల నెయ్యి, అలాగే కొన్ని నువ్వులు, బియ్యం పిండి వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. ఒకేసారి బియ్యం పిండి వేసి తిప్పకండి. ఒకరు బియ్యం పిండి వేస్తే ఇంకొకరు తిప్పుతూ ఉండాలి. సో మనకి ఒకరి హెల్ప్ అవసరం ఉంటుంది. ఇందులోనే కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు తడిపిండి వేసుకుంటూ మనము కలుపుకుంటూ ఉండాలి. పిండి ఉంట లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు ఒకేసారి పిండి అంతా వేసి కలిపారనుకోండి, ఒకసారి మీకు పాకం సరిపోకుండా ఉంటుంది. అప్పుడు మనకి కజ్జాయలు గట్టిగా వస్తాయి. సో అప్పుడప్పుడు పిండి వేసుకుంటూ కలుపుకుంటూ మన కన్సిస్టెన్సీ మనం చూసుకోవాలి. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత మీరు 1 కేజీ పైన చేసేట్లుంటే మీకు ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఎందుకంటే ఎక్కువ చేస్తుంటే చేసే కొద్దీ అది గట్టిగా అవుతుంది. ఇప్పుడు నేను 1 కేజీ పిండికి చేస్తున్నాను కాబట్టి ఇంకొంచెం పిండి యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు యాడ్ చేసుకొని కలుపుకున్నాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మీకు అలా తెలియకపోతే ఇప్పుడు పాకం చూసుకొని బియ్యం పిండి వేసుకుంటూ మీరు కలిపే కొద్దీ మీకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. సో అప్పుడు మీరు బియ్యం పిండి వేసేది ఆపేయచ్చు. ఇప్పుడు అంతా బాగా కలుపుకున్నాక లాస్ట్లో 1 స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. ఇప్పుడు మీకు ముద్ద చేసి చూపిస్తున్నాను ఎలా వచ్చింది అనేసి. ఇప్పుడు చూడండి, మీకు కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. సో మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు కజ్జాయ తట్టేదానికి బటర్ పేపర్ కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ తీసుకొని మీరు ఇలా కొంచెం పల్సగా తట్టుకొని నూనెలో వేసుకోవాలి. నూనె మరీ వేడి ఉండకూడదండి. సో మీరు చూసుకొని వేసుకోండి. కజ్జాయ ఆయిల్లో వేసిన వెంటనే తిప్పకూడదండి. ఒక 10 సెకండ్లు ఆగి ఫుల్గా పైకి వచ్చిన తర్వాత మనము తిప్పుకోవాలి. అలాగే పూరి పొంగినట్టు పొంగాలండి. అలా పొంగితే మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇంకొక వైపు కూడా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత తీసేయచ్చండి. ఇలా మన ఫ్రై అయిన కలర్ కూడా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కజ్జాయ పీట ఉంటే మీరు ఇలా ఒత్తుకొనేయచ్చండి, లేకపోతే మీరు 2 జల్లిగంటలు తీసుకొని ఒత్తుకోండి. సో ఇప్పుడు నెక్స్ట్ మిగతావన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి.
మీరు ఇలా పర్ఫెక్ట్గా కజ్జాయలు చేసుకోవాలనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి చేసుకోండి. నేను కూడా మీకు పూర్తిగా తెలియాలనేసి ఎలాంటి క్లిప్ డిలీట్ చేయకుండా మీకు పెట్టాను. ఈ ప్రాసెస్లో చేస్తే కొత్త వాళ్ళు కూడా కరెక్ట్గా చేస్తారండి. చూసారు కదండి కజ్జాయలు చేసే విధానం. కజ్జాయలు అంటారు, అరిసెలు అంటారు, అత్తరసాలు అనేసి కూడా అంటారు. ఈ దీపావళికి మీరు మీ ఇంట్లో చేసుకొని ఎలా ఉందనేసి చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.